అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిది తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిది మంగళవారం, బహుళ విధియ, రాత్రి ఎనిమిది ముప్పై ఒకటి వరకు కలదు. ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి తొమ్మిది ముప్పై ఐదు వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు యాభై ఒకటి, సూర్యాస్తమయం ఆరు పదిహేను. గండయోగం, తైతుల కరణం. రాహుకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు కలదు. యమగండ కాలం ఉదయం తొమ్మిది నుండి పది ముప్పై వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పదిహేను వరకు ఉంటుంది. వర్జ్యం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు కలదు. అమృత ఘడియలు సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నుండి ఆరు వరకు ఉంటుంది. ఈరోజు కుజగ్రహానికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి మరియు శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని నల్ల నువ్వులు మరియు ఆవు పాలు, కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో విద్యార్థులు బాగా శ్రద్ధతో చదువుకోవాలి. మధ్యాహ్నం తర్వాత మంచి ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతిపై చర్చలు జరుగుతూ ఉంటాయి. వ్యాపారంలో కొత్త కాంటాక్టులు ఏర్పడగలవు. వైద్య రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ సంబంధిత పనులు పూర్తి కావడానికి ప్రయత్నం చేయాలి. స్త్రీలు ప్రారంభించే చిన్న వ్యాపారాలు విజయవంతం కాగలవు. నిత్య వ్యాపారాలలో అదనపు లాభం అనేది వస్తుంది. ఎలక్ట్రికల్, టెక్నికల్ రంగంలో కొత్త ప్రాజెక్టులు అందుతాయి. ఫైనాన్స్, పెట్టుబడుల విషయంలో జాగ్రత్త చాలా అవసరం. మరియు విదేశీ వ్యవహార వ్యాపార సంబంధాలు శుభప్రదంగా ఉంటాయి. స్నేహితులతో కలిసిమెలిసి కొత్త ఆలోచనలు చేసుకుంటూ వ్యాపారంలో లాభాలను పొందుతూ ఉంటారు. కుటుంబంలో సహకారం అనేది లభిస్తుంది. ఆరోగ్యంపై బాగా శ్రద్ధ చూపాలి. ఆర్థిక పరంగా ఒక మోస్తరు స్థిరత్వం అనేది ఉంటుంది. అన్ని రంగాల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చాలా శ్రేయస్కరం. శుభం భూయాత్. ఈరోజు vrushaba rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ అధికమైనటువంటి యొక్క వాతావరణ విశేషముల చేత కొద్దిగా ఇబ్బందులు కలుగుతున్నా అవి వెంబడే సదురుకోగలవు. వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి నైపుణ్యం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ విషయాలలో ఆలస్యం ఎదురవుతుంది. స్త్రీలకు భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతం కాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. విదేశీ వీసా డాక్యుమెంట్స్కు అనుకూలమైనటువంటి రోజు.
కుటుంబంలో అనుకోని విధంగా ఆర్థిక లాభం అనేది కలుగుతుంది. పెద్దల మాట వినడం చాలా మంచిది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కొత్త స్నేహితులు కలగగలరు. మరియు ఈరోజు పరిష్కారం గురువారం గోమూత్రాభిషేకం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రాగలవు. వ్యాపారంలో పెట్టుబడులు పెంచవలసిన సమయం అనేది ఉంటుంది. వైద్య రంగంలో పరిశోధనలు విజయవంతం అవుతారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. స్త్రీలు ఇంటి వద్ద చేసే వ్యాపారాలు మంచి ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. నిత్య వ్యాపారాలలో డిమాండ్ అనేది పెరుగుతుంది. ఎలక్ట్రికల్ రంగంలో కాంట్రాక్టులు ఎక్కువగా వస్తాయి. ఫైనాన్స్, లోన్ విషయాలు సులభతరం కాగలవు. విదేశీ ఉద్యోగాలకు అనుకూలమైనటువంటి రోజు. మీకు మిత్రుల సహకారం లభిస్తుంది. గృహంలో ఆహ్లాదకరమైన వాతావరణం కలగగలదు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. వాహన వ్యయం చాలా పెరుగుతుంది. మరి కాబట్టి ఈరోజు పరిష్కారం హనుమాన్ చాలీసా పారాయణం చాలా శ్రేయస్కరం. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో విద్యార్థులకు ఏకాగ్రత మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు వస్తాయి. వ్యాపారంలో లాభాలు సాధారణంగా ఉండగలవు. వైద్య రంగంలో ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడి అనుకూలమైన ఫలితాలు కలగగలవు. స్త్రీలు సృజనాత్మక రంగాలలో ముందుకు వెళ్తారు. నిత్య వ్యాపారాలలో కొత్త వస్తువులు జోడించుకుంటారు. టెక్నికల్ రంగంలో అదనపు పనులు రాగలవు. ఫైనాన్స్ విషయంలో ఖర్చు అనేది బాగా పెరిగి ఉంటుంది. విదేశీ విషయాలు మద్దతునిస్తాయి. అన్ని రంగాల వారికి శుభప్రదంగా ఉంటుంది ఈరోజు. గృహంలో శాంతి వాతావరణం నెలకొని ఉంటుంది. కొత్త వస్తువుల కొనుగోలు చేయగలరు. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. స్నేహితులతో విందులు ఉండగలవు. మరి కాబట్టి ఈరోజు పరిష్కారం చంద్రునికి పాలతో అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఉద్యోగంలో కొద్దిగా మార్పులు అనేటివి రాగలవు. వ్యాపారంలో అనుకోని ఖర్చులు పెరగగలవు. వైద్య రంగంలో కొత్త ఆవిష్కరణలు జరుగుతాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు పొందగలరు. స్త్రీలకు శుభవార్తలు కలుగుతాయి. నిత్య వ్యాపారాలు లాభదాయకంగా ఉండగలవు. టెక్నికల్ రంగంలో పోటీ పెరుగుతుంది. ఫైనాన్సులో పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాలి. విదేశీ సంబంధాలు కొత్తగా ఏర్పడతాయి. కుటుంబంలో సౌభ్రాతృత్వం, బంధువుల యొక్క కలయిక పెరుగుతుంది. గృహ మార్పు గురించి ఆలోచన ఉంటుంది. ఆరోగ్యం ఒక మోస్తరుగా ఉండగలదు. మిత్రుల సహకారం మీకు లభించగలదు. మరి కావున ఈరోజు పరిష్కారం ఆదివారమున సూర్యారాధన చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్.
ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో అనుకోని విధంగా శుభ ఫలితాలు రాగలవు. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు రాగలవు. వైద్య రంగంలో ప్రత్యేక గుర్తింపు అనేది వస్తుంది. రియల్ ఎస్టేట్ పనులు పూర్తి అవుతాయి. స్త్రీలకు కుటుంబ సహకారం లభిస్తుంది. నిత్య వ్యాపారంలో లాభాలు అనేటివి పెరగగలవు. ఎలక్ట్రికల్ రంగంలో పనులు సులభతరం అవుతాయి. ఫైనాన్స్ విషయంలో సహాయం అనేది లభిస్తుంది. విదేశీ సంబంధాలలో శుభవార్తలు రాగలవు. కుటుంబంలో శాంతి వాతావరణం నెలకొని ఉంటుంది. బంధువుల సాయంతో లాభం పొందుతారు. ఆరోగ్యం క్షేమంగా మెరుగవుతుంది. కొత్త వస్తువుల కొనుగోలు అనేది మీరు చేసుకోగలరు. మరి కాబట్టి ఈరోజు పరిష్కారం దుర్గాదేవిని ఆరాధించడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో విద్యార్థులు చదువులో కాస్త నిర్లక్ష్యం కలిగి ఉంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఆలస్యమవుతుంది. వ్యాపారంలో భాగస్వామ్యం సమస్యలు ఎదురవుతాయి. వైద్య రంగంలో రోగుల రద్దీ పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ లాభాలు సాధారణంగా ఉంటాయి. స్త్రీలకు కళారంగంలో పురోగతి ఉంటుంది. నిత్య వ్యాపారంలో స్థిర లాభం అనేది ఉంటుంది. టెక్నికల్ రంగంలో కొత్త ఒప్పందాలు వస్తాయి. ఫైనాన్సులో పెట్టుబడులు జాగ్రత్త అవసరం. విదేశీ ప్రయాణాలకు అనుకూలం. అక్కడ నివసించే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలిగి ఉంటాయి. కుటుంబంలో కలహాలు తగ్గుతాయి. గృహానికి శుభ వార్తలు వస్తాయి. ఆరోగ్య సమస్యలు మెరుగ్గా ఉంటాయి. స్నేహితుల సహకారం అనేది మీకు లభిస్తుంది. ఈరోజు పరిష్కారం శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా కృషితో విజయాలు మీకు లభిస్తాయి. ఉద్యోగంలో అదనపు పనులు రాగలవు. వ్యాపారంలో లాభాలు పెరగగలవు. వైద్య రంగంలో కొత్త ఆవిష్కరణలు సాధ్యమవుతాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో కొత్త ప్రాజెక్టులు మీకు రాగలవు. స్త్రీలకు ఇంటి వ్యాపారాలు లాభిస్తాయి. నిత్య వ్యాపారాలు అనుకూలంగా ఉండగలవు. ఎలక్ట్రికల్ రంగంలో పెద్ద పనులు వస్తాయి. ఫైనాన్సు పెట్టుబడులు లాభిస్తాయి. విదేశీ సంబంధాల ద్వారా శుభవార్తలు ఉండగలవు. అక్కడ నివసించే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉంటాయి. మరియు బంధువులతో సఖ్యత ఉంటుంది. ఆరోగ్యం మెరుగు అవుతుంది. మిత్రుల సహకారం అనేది మీకు లభించగలదు. మరియు ఈరోజు పరిష్కారం రాత్రి శివార్చన మీరు చేసుకోవడం వలన మంచి శ్రేయస్కరం. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మానసిక ఆందోళన అనేది ఉంటుంది. ఉద్యోగంలో సీనియర్స్ వలన కొద్ది ఇబ్బందులు ఏర్పడగలవు. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యంతో మీకు ఇబ్బందులు అనేటివి రాగలవు. వైద్య రంగంలో ప్రయోగాలు విజయవంతమవుతాయి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు మీకు పెట్టుట వలన కొద్దిగా నష్టాలు అనేటివి రాగలవు. స్త్రీలకు తన సొంత వ్యాపారాలలో కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. ఎలక్ట్రికల్ రంగంలో కొత్త ఆర్డర్లు మీకు వచ్చినా కానీ ఆ రంగంలో కొద్దిగా నష్టాలు అనేటివి రాగలవు. ఫైనాన్సులో డబ్బు కొరత చాలా ఉంటుంది. విదేశీ ఉద్యోగాలకు అవకాశాలు చాలా తగ్గుతాయి. అక్కడ నివసించే వారికి అనుకూలమైన వాతావరణం లేక ఇబ్బందులు పడవలసి వస్తుంది. మరి కాబట్టి ఆధ్యాత్మికంగా ఈరోజు పరిష్కారం బ్రాహ్మణులకు అన్నదానం చేయటం వలన మంచి ఫలితాలు మీకు కలుగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి విద్యార్థులకు పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు రాగలవు. వైద్య రంగంలో ప్రయోగాత్మక పనులు విజయవంతమవుతాయి. రియల్ ఎస్టేట్లో లాభం అనేది రాగలవు. స్త్రీలకు కళారంగంలో సత్కారం వస్తుంది. నిత్య వ్యాపారాలు మెరుగ్గా ఉంటాయి. టెక్నికల్ రంగంలో కొత్త పనులు మీకు లాభిస్తాయి. ఫైనాన్స్లో పెట్టుబడులు వలన మీకు అనుకూలమైన ధనలాభం అనేది కలగగలదు. విదేశీ పనులు విజయవంతమవుతాయి. విదేశంలో నివసించే వారికి ఆనందమైన జీవనం గడపగలరు. అందరూ కూడా కుటుంబంలో ఆనందం అనేది ఉంటుంది. బంధువుల సహకారం మీకు లభించగలదు. స్నేహితుల సహకారం కూడా మీకు లభిస్తుంది. మరి కావున ఈరోజు పరిష్కారం శనివారం శనేశ్వరునిని పూజించడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఏకాగ్రత అనేది బాగా పెరిగి ఉంటుంది. ఉద్యోగంలో పై అధికారుల సహకారం అనేది మీకు లభించగలదు. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు వస్తాయి. వైద్య రంగంలో గౌరవం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్లో పనులు పూర్తి అవుతాయి. స్త్రీలకు చిన్న వ్యాపారాలు మంచి లాభాలను ఇస్తాయి. నిత్య వ్యాపారాలు బాగుంటాయి. టెక్నికల్ రంగంలో కొత్త కాంట్రాక్టులు మీకు రాగలవు. ఫైనాన్స్ లోన్లు సులభమవుతాయి. విదేశీ ప్రయాణాలకు అనుకూలం. అక్కడ నివసించే వారికి సానుకూలమైన పరిస్థితులు ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉంటారు. కొత్త మిత్రులు కలవగలరు. ఆరోగ్యం బాగుంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి ఈరోజు పరిష్కారం శనివారం తులసి పూజ చేయించుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యవహార వ్యాపారంలో మంచి స్థిరత్వం అనేది ఏర్పడి ఉంటుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. వైద్య రంగంలో మంచి రాణింపు అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్లు పెట్టుబడులు మంచివి. స్త్రీలకు స్వయం ఉపాధి అవకాశాలు మంచిగా రాణించగలవు. నిత్య వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. టెక్నికల్ రంగంలో అదనపు పనులు రాగలవు. ఫైనాన్స్ విషయంలో శుభవార్తలు వస్తాయి. విదేశీ ఉద్యోగాలకు మంచి అవకాశాలు రాగలవు. అక్కడ నివసించే వారికి కొద్దిగా ఇబ్బందులున్నా అవి సర్దుకుంటాయి. కుటుంబంలో ఆనందం అనేది పెరగగలదు. బంధువుల సహకారం అనేది మీకు లభిస్తుంది. ఆరోగ్యం క్షేమంగా ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో పెరుగుదల అనేది ఉంటుంది. మరియు ఈరోజు పరిష్కారం దత్తాత్రేయ స్వామిని ప్రార్థించడం వలన సానుకూలమైన పరిస్థితులు కలగగలవు. శుభం భూయాత్.